చాలా సంతోషం. ఈరోజు మన అమలాపురంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో పద్దెనిమిది సంవత్సరాల సుమారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్టార్ట్ చేయడం జరిగింది అమలాపురంలో. మన అమలాపురంలో పుట్టి పెరిగిన వాసి వాసంశెట్టి సత్యరాజ్ గారి మనవడు వాసంశెట్టి సుభాష్ గారు మంత్రిగా, రామచంద్రపురం ఎమ్మెల్యేగా నెగ్గి మంత్రి అయిన సందర్భంగా లోకల ఆయన మంత్రి ఆయన సత్కరించుకోవాలని, లోకల శాసనసభ్యులు రెండోసారి శాసనసభ్యుని ఎన్నికైన మరి సీనియర్ ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు, ఆనందరావు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆనందరావు అని చెప్తున్నారు. మరి ఈ ఐదు సంవత్సరాలు ఆనందరావు అభివృద్ధి కోనసీమలో ఏం చేస్తారో మనం వ్యాపారస్తులంతా చూడాలని చెప్పేసి ఆనందరావుకి మరి మీ అభివృద్ధి గురించి మేము అందరూ వెయిట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అలాగే మరి కీర్తిశేషులు జిఎంసి బాలయ్య గారు మనందరికీ తెలుసు, నగ్గక ముందు పార్టీ ఆయనకి, నగ్గిన తర్వాత అందరు వాళ్ళు. అటువంటి మనస్తత్వంతో నగ్గిన తర్వాత అందరినీ, అప్పుడు పార్టీ లేదు ఆయనకి, అందరినీ కలుపుకుని వెళ్ళి అందరినీ మంచి పరిచయం చేసుకున్న కీర్తిశేషు బాలయ్య గారు తనయుడు ఈ రోజు అమలాపురం ఎంపీగా కావాలి అని మూడు లక్షల నలభై వేల సుమారు ఓట్లతో ప్రజలు నగ్గించి వాళ్ళ నాన్నగారు చిరకాల కోరిక కోనసీమలకు రైలు కావాలి, ఆ రైలు కావాలన్న ఆశయాన్ని తన ఆశయాన్ని తన కొడుకు ద్వారా తీర్చాలి అని మరి ఆయన కొడుకుని ప్రజలందరూ ఆశీర్వదించి ఈరోజు ఎంపీ చేశారు. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కోనసీమలో ఆయన నాన్నగారి కోరికను ఆయన తీరుస్తారు, రైలు కోత మనం అంతా వింటాం ఎక్కుతామని చెప్పేసి ఆశిస్తూ మరి అటువంటి యువనాయకుడు, మంచి ఉత్సాహవంతుడు, నాన్నగారులాగే కలుపుకోరుతాను, నగ్గిన తర్వాత పార్టీ లేదు, అందరూ నా వాళ్ళనే ప్రియంగా అందరితోటి ఆప్యాయతగా పలకరించే వ్యక్తి మరి మధుర హరీష్ గారికి ఈరోజు వీళ్ళ ముగ్గురికి ఇక్కడ వ్యాపారస్తుల సమక్షంలో ఘనంగా చాలా వైభవంగా ఘనంగా సన్మానం చేయాలి అని చెప్పేసి మరి ఉదయం పది గంటల నుంచి వ్యాపారస్తులు అందరూ వెయిట్ చేసి మరి ఆ సమయం కొంచెం ఆలస్యమయ్యింది. అయినా అన్ని వేళలా భావించొద్దు, రాజకీయ నాయకులు అన్న తర్వాత కొంచెం ప్రోగ్రామ్స్ బిజీగా ఉంటాయి. ఆనందరావు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఉంటే అవన్నీ కలెక్టర్ ఆఫీస్లో కానీ అవి కానీ అన్నీ చూసుకుని అవి రావడం జరిగింది.